హై వ్యూవర్స్, తెలంగాణలో మహాలక్ష్మి పథకం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ధనలక్ష్మిగా మారింది. అంటే తెలంగాణలో మహాలక్ష్మి వల్ల ఆంధ్రప్రదేశ్కి ధనలక్ష్మి వస్తుందన్నమాట. ఎలా ఏంటి? ఇప్పుడు తెలంగాణలో మహాలక్ష్మి పథకం కింద ఏంటి, ఆడవారికి బస్సుల్లో ఫ్రీ, ఏది పల్లె వెలుగు ఎక్స్ప్రెస్లు. ఇప్పుడు డీలక్స్, సూపర్ లగ్జరీ వీటిలో వచ్చేసి అందరికీ ఒకటే. ఇప్పుడు సంక్రాంతి సీజన్ కదా, ఎక్కువగా ఈ హైదరాబాద్ నుంచి తెలంగాణ వాళ్ళు అన్నప్పుడు ఈ మహబూబ్నగర్, వరంగల్, ఖమ్మమో, ఇటు హైదరాబాదు లైక్ ఇలా వెళ్తున్న వాళ్ళు బస్సులో ట్రావెల్ చేస్తున్నారు వాళ్ళకి. ఈ పండగ సీజన్లో ఇంకో ఎక్కువ మంది ఊళ్ళకి వెళ్తారు కదా, దాంతో ఎక్కువ బస్సులు పెడుతున్నారు. అప్పుడు ఏమవుతుంది, హైదరాబాద్ నుంచి ఏపీకి వెళ్ళే వాళ్ళు, రాయలసీమకి వెళ్ళే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కదా, వాళ్ళకి ఆల్రెడీ ఆర్టీసీ, ఏపీఎస్ఆర్టీసీ కొన్ని బస్సులు వేసారు. తీరా తెలంగాణ ఆర్టీసీ ఏమైనా బస్సులు పెంచుతామని చూస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి ఆ బస్సులు సరిపోవట్లేదు. అలాంటప్పుడు మళ్ళీ ఏపీకి సంబంధించి బస్సులు పెంచాలంటే ఇబ్బంది కదా. సో తెలంగాణ వాళ్ళు వచ్చేసి బస్సులను ఇక్కడెక్కడ తిప్పుతూ ఉన్నారు. ఇక ఏపీకి సంబంధించి వాళ్ళు ప్రైవేట్ ఆపరేటర్ వాళ్ళతో మాట్లాడితే వాళ్ళకి డిమాండ్ బాగానే ఉంది, బట్ ఎక్కువ రేట్లు పెట్టేసరికి జనాలు ఆలోచిస్తున్నారు. ఇక ఇప్పుడు ఏపీఎస్ఆర్టీసీ ఏం చేశారంటే ఆల్రెడీ పండగ సీజన్లో 6,795 బస్సులు తిప్పుతూ ఉన్నారు. అవి అందులోనే హైదరాబాద్కి 1,600 బస్సులు తిప్పుతున్నారు. లాస్ట్ ఇయర్ వచ్చేసి 1,500 బస్సులు తిప్పారు సంక్రాంతి సీజన్లో. ఇప్పుడు కొత్తగా తెలంగాణలో ఉన్నటువంటి బస్సులు తెలంగాణలో తిప్పుకుంటున్నారు. ఏపీకి అన్ని ఎక్స్ట్రా పెట్టట్లేదు అని తెలియగానే ఇమ్మీడియట్గా డిమాండ్ పెరిగిందని తెలుసుకొని ఇంకో 1,400 బస్సులు ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు పెంచారట. ముఖ్యంగా ఈ హైదరాబాద్ ఇంకా లాంగ్ రూట్లో వాళ్ళకి సంబంధించి. దాంతో ఏమవుతుంది, ఏపీలో వచ్చేసి అందరికీ టికెట్ ఉంది అండ్ బస్సుల సంఖ్య పెంచుతున్నారు, ఎక్స్ట్రా ఛార్జీలు పెడతల్లా. దాంతో హ్యాపీగా Private Travels వద్దని చెప్పేసి ఏపీఎస్ఆర్టీసీ ఎక్కేస్తున్నారు. తెలంగాణ నుంచి ఏపీకి వెళ్దాం అనుకున్న వాళ్ళు కూడా తెలంగాణ బస్సులు తక్కువని ఏపీ బస్సులు ఇప్పుడు ఎక్కువ పెడుతున్నసరికి ఏపీఎస్ఆర్టీసీ ఎక్కుతున్నారు. Private Travels బస్సులకు సంబంధించి వెళ్దాం అనుకున్నప్పుడు ఇబ్బందిగా అనిపించేసి ఇటు ఏపీఎస్ఆర్టీసీ ఎక్కుతున్నారు. సో ఎటు నుంచి ఎటు చూసినా సరే ఏపీఎస్ఆర్టీసీ, ఏపీఎస్ఆర్టీసీ, ఏపీఎస్ఆర్టీసీ. సో దెబ్బకి తెలంగాణ మహాలక్ష్మి వల్ల ఏపీకి ధనలక్ష్మి వచ్చేసింది. సో తెలంగాణలో మహాలక్ష్మి ఏపీకి ధనలక్ష్మిగా మారింది. ఏ రకంగా? ఈ సంక్రాంతికి బస్సుల సంఖ్యను పెంచుకోవటం ద్వారా, చక్కగా ఎక్కువ మంది అందులో ప్రయాణం చేయటం ద్వారా వచ్చే లాభాల ద్వారా. సో మీలో ఇంకా ఎవరైనా సరే దూర ప్రాంతాలకు వెళ్ళాలి అనుకున్నప్పుడు ఏపీఎస్ఆర్టీసీ బస్సులు పెంచారట, ఒకసారి చెక్ చేసుకుని హ్యాపీగా వెళ్ళండి. మరలా మీరు అనొచ్చు, మామూలు సమయంలో మరి ఈ బస్సులను ఏం చేస్తున్నారండి అని. బస్సులు ఉంటాయి, బట్ అవసరాన్ని బట్టి తిప్పుతారు. ఇప్పుడు ఏపీఎస్ఆర్టీసీ కూడా మరి లాంగ్ రూట్ అన్నప్పుడు ఏం తిప్పాలి? సూపర్ లగ్జరీ డిలక్స్లే కదా.
ఆల్రెడీ అక్కడ తిరుగుతూ ఉంటాయి కొన్ని కొన్ని, విజయవాడ గుంటూరు, విజయవాడ ఏలూరు ఇట్లా. సో వాటిలో కొన్ని ఇప్పుడు ఇటు వేస్తారనమాట, అక్కడ వచ్చేసి ఎక్స్ప్రెస్లు తిప్పుతారు. అర్థమవుతుంది మీకు? సో అది మొత్తానికి ఎలా అయితేనేమి హ్యాపీగా బిందాస్గా Apsrtc లాభాల బాట పట్టబోతుంది ఈ సంక్రాంతి సీజన్లో.